AV NEWS కి స్వాగతం. వర్ధన్నపేట నియోజకవర్గం ఐనవోలు మండలం నరసింహులగూడెం గ్రామంలో వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు గారి నాయకత్వంలో జరిగిన కార్యక్రమంలో రాజ్యాంగం యొక్క ఆవశ్యకతను తెలియజేస్తున్న జాతీయ ఏకలవ్య అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ రాయపురం సాంబయ్య రాజ్యాంగం యొక్క ఆవశ్యకతను వివరించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు సమ్మెట మహేష్ గౌడ్, కాంటెస్ట్ జెడ్పీటీసీ పోలేపల్లి బుచ్చిరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు ఎద్దు సత్యనారాయణ, పోరెడ్డి మహేందర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తిరుపతన్న, తిరు దేవస్థాన చైర్మన్ కమ్మగాని ప్రభాకర్ గౌడ్, బీరం దేవేందర్ రెడ్డి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు ఇల్లందుల ఎలీషా, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కత్తి సుధీర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రిత్విక్ రెడ్డి, రాకేష్ రెడ్డి, బండి మహేందర్, చీర శ్రీనివాస్ గౌడ్, పైండ్ల సంపత్, ఎండి మహమూద్, కొత్తూరు సునీల్, గడ్డం సుమన్, గడ్డం సాయి, రూప్ రెడ్డి, సాయి రెడ్డి, గంటా నరేందర్ రెడ్డి, ఇల్లందుల సారయ్య, మాజీ జట్టబోయిన రాజు, సర్పంచ్ శ్రీనివాస్, మానుపాటి రాజు, వినయ్, మధు, ఎడ్ల జగన్, పోలేపల్లి శంకర్ రెడ్డి, చిరంజీవి రెడ్డి, మడూరి మల్లేశం, గిరికరాజు, ఎండి రఫీ, గ్యాదర్ భాస్కర్, వివిధ గ్రామాల అధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మొన్న నేను ఒక ట్రైనింగ్ పోయింది, సార్ సమక్షంలో చెప్పాల్సుకున్న ట్రైనింగ్లో ఏమన్నారంటే ట్వంటీ సిక్స్ జనవరి నుంచి మళ్ళీ ట్వంటీ సిక్స్ జనవరి వరకు మన జాతీయ ఏఐసిసి నేత రాహుల్ గాంధీ గారు, మన ఖర్గే గారు మన దేశంలో మనువాదం అనేది ఒకటి చాప కింద నీరులాగా జొర్రి, దయచేసి మాట్లాడకండమ్మా మంచిగా నాలే, చాప కింద నీరులాగా జోరి మన కాంగ్రెస్ పార్టీ సెక్యులరిజం వాళ్ళు మాట్లాడకపోవడం వల్ల, మనకేందని ఊకో ఊకోండడం వల్ల అది బాగా శరవేగంగా చేరి ప్రజాస్వామ్యాన్ని కూని చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కాంగ్రెస్ వాదులు ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్ డీపీ మీద ఎవరైతే మీరు దేవుని బొమ్మలో, సినిమా యాక్టర్ బొమ్మలో ఎవరెవరో పెట్టుకుంటే మీ కడుపులోకి ఏం రాదు. కానీ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కొరకు ప్రతి ఒక్కరూ మన కాంగ్రెస్ వాదులం, మనం సెక్యులర్ వాదులం కాబట్టి జై బాపు, జై అంబేద్కర్, జై సంవిధాన్ అని ప్రతి ఒక్క అది వస్తుంది వస్తా అదే ఈ ట్రైనింగ్లో నీకు నాకు చెప్పింది కాబట్టి మీకు కూడా చెప్తున్నా సార్ సమక్షంలో. మళ్ళీ అంబేద్కర్ అంటే ఇప్పుడు నడియాడే మన కళ్ళ ముందు పడే అవపడే అంబేద్కర్ మన నాగరాజన్నే కాబట్టి నాకు తెలిసిన విషయాలు చెప్తున్నా, ఎందుకంటే సమాజాన్ని కాపాడడం కొరకు. ఇప్పుడు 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 అప్పటిది కాదు. అయితే విషయం ఏంటంటే నాకు జరిగిన ట్రైనింగ్లో నేను మీకు చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. మాట్లాడేవాడు మాట్లాడకపోతే సమాజము గుడ్డిదైపోతుంది. గాంధీజీ రెండు వందల సంవత్సరాలు రవి అస్తమించని సూర్యుడు లాగా బ్రిటిష్ సామ్రాజ్యం మనల్ని అణిచివేస్తుంటే, వెట్టి చాకిరీలతోని మనల్ని ఇబ్బంది పెడుతుంటే, కొంతమంది హింసా మార్గం ఎంచుకొని అనేక మంది నాయకులు చనిపోతే, మహాత్మా నాయకులు చనిపోతే మహాత్మా గాంధీ మాత్రం అహింస మార్గం ద్వారా ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించి ఈ దేశానికి బానిస శంకలను విడిపించి స్వేచ్ఛా స్వాతంత్రం తెచ్చిన ఆ మహాత్మా గాంధీని మనం గుర్తించుకోవాలంటే తండ్రి ఎట్లాగో తండ్రితో సమానం ప్రతి ఇంటికి. కాబట్టి కులం లేదు మతం లేకుండా ఆయనను బాపులాగా భావిస్తుంది భారతదేశం. కాబట్టి జై బాపు అని మనం ఎప్పుడైనా పెట్టుకోవాలి, ఎక్కడికి పోయినా కానీ మన కాంగ్రెస్ వాదులం జై బాపు అని ముందుగా చెప్పుకోవాలి. అలా విధంగా జై అంబేద్కర్ అని ఎందుకంటున్నామంటే, అంబేద్కర్ ఒకప్పుడు మనువాద సంస్కృతిలో స్వాతంత్రం రాకముందుకు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు స్వాతంత్రం రాకముందుకు మన భారత రాజ్యాంగం ఏర్పడక ముందుకు మనువాదులు ఏం చేసిందంటే నాలుగు భాగాలుగా ఈ సమాజాన్ని సృష్టించిండ్రు. ఒకటి, క్షత్రియులు మాత్రమే క్షత్రియ పరిపాలన చేయాలి, వాళ్ళు ఎంతమంది అయినా ఊరికొక్కడున్నా వాడి రాజరికం చేయాలి. బ్రాహ్మణులు మాత్రం చదువుకోవాలి, వాళ్ళు వేదాలు వండించాలి, వాళ్ళు చెప్పింది మనమంత వినాలి. శూద్రులు అంటే బీసీ కులస్తులు, గొల్లైన గొర్రె ఉత్తగానే వేయాలి, చాకలైన బట్టలు ఉత్తగానే పిండాలి, కుమ్మరైన కుండ ఉత్తగానే వేయాలి, గౌలైన కళ్ళు ఉత్తగానే పోయాలి. వెట్టి చాకిరీ చేసే శూద్రులు. దళితులు అంటే అంటరాని వాళ్ళు, చెప్పులు వేసుకోవద్దు, బట్టలు వేసుకోవద్దు, చాలా అవస్థలు. అటవికులు అంటే గిరిజనులు, అటవికులు అంటే వాళ్ళు మనుషులే కాదు, చీర కట్టుకోవద్దు ఆడామె, మనిషి బుడ్డగోసి పెట్టుకోవాలి, కాళ్ళకు చెప్పులు వేసుకోవద్దు. ఇంతటి నీచమైన ఈ సంస్కృతి మన భారతదేశంలో ఉన్నదని మనకు తెలియదు. కానీ అంబేద్కర్ అవన్నీ చూసి తనకొచ్చిన జ్ఞానం ద్వారా ప్రపంచంలో పదహారు పట్టాలు వస్తే దానిని మొత్తం తన కుటుంబం కొరకు, తన కొరకు కాకుండా తన కొడుకు చనిపోయినా భార్య చనిపోయినా దేశ ప్రజల కోసం నాకొచ్చిన విజ్ఞానాన్ని నా ప్రజలకు పంచాలని, ఇక్కడ ముస్లిం లేదు హిందూ లేదు అని ఏ మతం అని కాదు, అన్ని మతాలు సమానమే అని రాజ్యాంగాన్ని రాసి ఆ రాజ్యాంగం ప్రకారమే ఒక వితంతువు గుళ్ళె పోయి పూజ చేయొద్దు, హిందూ హిందువులో ఒక వితంతువు రాజరికంగా చేయొద్దు. కానీ ఇవాళ భారతదేశంలో ఒక వితంతువు కూడా దేశానికి ప్రధాని అందించింది మన అంబేద్కర్ గారే, శ్రీమతి ఇందిరాగాంధీని. ఈ విధంగా చెప్పుకుంటే ఆడోళ్ళు ఇలా చదువుకొని నింగి నేల నుంచి చేలు చేనులలో పనిచేసి తల్లి ఇవాళ ఆకాశానికి ఎక్కింది, విమానాలు నడుపుతున్నారు, ఆర్మీలో ఉన్నారు, ప్రతి ఒక్క ఉద్యోగంలో కూడా ఆడవాళ్ళు ఉన్నారు. దీనికంతటికి ప్రధాన కారణం ఎవరు? అంబేద్కరు, కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అంబేద్కర్ను మనం ఎడబెట్టుకోవాలి, ఇడబెట్టుకోవాలా, గుండెలో పెట్టుకోవాలా? మా సార్ చెప్పినట్టు మహిళలకు ఓటు హక్కు లేదు, ఇంకోటి మహిళలకు లేదు, దళితులకు ఓటు హక్కు లేదు, గిరిజనులకు లేదు, అసలు పేద ప్రజలకు లేనే లేదు. చదువుకున్నోడికి అగ్రవర్ణాలకు వాళ్ళకే ఓటు ఉంటుంది, వాళ్ళు చెప్పిందే మనం ఏదైనా. ఇంతటి వివక్షను అంబేద్కరు ప్రపంచ దేశాలు మొత్తం ఇవాళ ఆయన రాసిన రాజ్యాంగం భారత రాజ్యాంగం, ఇవాళ ఈ రాజ్యాంగం ప్రకారమే ఆ మనుధర్మం వాళ్ళు కూడా ఒక బీసీ నాయకుడు ఇలా దేశానికి ప్రధాని అయ్యిండు. అవి కూడా వాళ్ళు అదే అంబేద్కర్ని అవహేళన చేస్తున్నారు. మనం కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయాలి? మన ఎమ్మెల్యే గారో మన మినిస్టర్ గారో చెప్పినందే కాదు, మనం కింది స్థాయి నాయకులం కూడా కార్యకర్తలం కూడా ఎక్కడ పడితే అక్కడ మనము ఎదురుదాడి చేయాలి. చేయకపోతే నష్టము నీకు జరగకపోవచ్చు, కానీ రాబోయే తరానికి నీ బిడ్డకో నీ కొడుక్కో ఎక్కనో ఒకటి జరుగుతుంది. నాకు జరగకపోవచ్చు, నా తెలివి ఉంది కాబట్టి నేను అందరితో మాట్లాడుకున్నాను, కానీ నా అంత తెలివి నా పిల్లలకు ఉండకపోవచ్చు. నేను ఇవాళ మాట్లాడుతున్నంటే నా గంటా నరేంద్ర రెడ్డి గారిని వేదిక మీదకి రావాలి. ఇవాళ నేను మాట్లాడుతున్నా అంటే నా గురించి కూడా చెప్పమన్నారు. ఎందుకంటే మాట్లాడేవాడు తన తన మూలాలు మర్చిపోవద్దని చెప్పిండు ట్రైనింగ్.